సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, సర్వశక్తి గల దేవుడు గడిచిన 2 మాసాలు మనందరినీ సజీవులుగా కాపాడి ఈ మార్చి మాసం మొట్టమొదటి దినం ఈ అరుణోదయపు దినాన మరోసారి దేవుని వాక్యం వినే కృప మనకు అనుగ్రహించినందుకు, గడిచిన 2 మాసాలు సజీవులుగా కాపాడి ఈ నూతన మాసాన్ని దయాకిరీటంగా మనకు అనుగ్రహింపచేసిన దేవునికే సమస్త ఘనత మహిమా ప్రభావాలు కలుగునుగాక. మంచిది. ప్రకటనలున్నాయి. ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకి ఉపవాస ప్రార్థన. మార్చి నెల మొదటి తారీఖే ఉపవాస ప్రార్థనతో ప్రారంభించే అవకాశం ఇచ్చారు. తప్పకుండా ఈరోజు ఉపవాస ప్రార్థనలో పాలుందండి. రేపు ఆదివారం కదా, సెంట్రల్ మందిరంలో 3 ఆరాధనలు ఉంటాయి. ఫస్ట్ సర్వీస్ 5:45కి, సెకండ్ సర్వీస్ 8:30కి, థర్డ్ సర్వీస్ 11:15కి. కుటుంబాలు కుటుంబాలుగా ఆరాధనకు రండి. అలాగే 3, 4, 5 తారీఖుల్లో మార్చి నెల జహీరాబాద్లో మీటింగ్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, దైవజనులు డేవిడ్ గారు ఈ మీటింగ్స్ ఏర్పాటు చేశారు. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈ మార్చి మాసం దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహిస్తున్న ఓ దివ్యమైన వాగ్దానం. ఈ వాగ్దానాన్ని వాస్తవంగా నేను ఎలా పొందుకున్నానో మీతో చిన్న మాట. ఫిబ్రవరి మాసం ఆ చివరి వారాల నుంచి ప్రభా నూతన మాసంలోకి రాబోతున్నాం. ఏ వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు మార్చి నెలలో పిల్లల ఎగ్జామ్స్ కొరకు చాలా హైరాణ పడుతూ ఉంటారు. నేను కొన్నిసార్లు అనుకుంటా, ఎగ్జామ్స్ పిల్లలకి అనే కంటే కూడా తల్లిదండ్రులకే పెద్ద పరీక్ష.
పిల్లలు ఎగ్జామ్ హాల్లో చక్కగా ఫ్యాన్ కింద ఏదో టెన్షన్ పడతా వాళ్ళు రాస్తూ ఉంటారు. వాళ్ళు పడే టెన్షన్ కంటే ఆ చెట్టు కింద, స్కూల్ బయట, కాలేజీ బయట, ఆవరణంలో మీరు పడే టెన్షన్ ఇంత అంత కాదు కదా. ఈ మార్చి మాసంలో మా కుటుంబాలకు మీరే వాగ్దానం ఇవ్వాలని ఆశపడుతున్నారు? ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు చూడండి, రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటెల్లా అతడు జయము పొందెను, అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం ఈ మార్చి మాసంలో మీ కుటుంబాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న మన పిల్లల జీవితాల్లో ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చునుగాక. హిజ్కియా రాజును గూర్చి వ్రాయబడిన చక్కటి వాగ్దానం, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తమ్ముడా, చెల్లి, ఏ దేశంలో ఉండి ఈ వాక్యం వింటున్నావో, ఏ పట్టణంలో ఉండి ఉదయకాలపు వర్తమానాన్ని ఆశతో ఆలకిస్తున్నావో, ఆ కాలములో హిజ్కియాకి తోడుగా ఉన్న ఈ దేవుడే ఈ కాలములో నీకు, నీ పిల్లలకు, నీ వ్యాపారానికి, నీ కలిగిన ప్రతి దానికి, మీరు చేస్తున్న సేవకు ఈ దేవుడు తోడయుండునుగాక. చెప్దాం ఆమేన్ అని. ఆమేన్. దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉండటాన్ని బట్టి అద్భుతం, వెళ్ళిన చోటెల్లా జయమును పొందుచుండెను అని రాసి ఉంటుంది. వెళ్ళిన చోటెల్లా, కొన్ని చోట్లైనా? లేఖనాల్లో రాయబడిన మాట, వెళ్ళిన చోటెల్లా జయమును పొందుచుండెను. ఈ మార్చి మాసం 31 దినాలు మీరు ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తారో వ్యాపారాల నిమిత్తం, మీ పిల్లలు ఎగ్జామ్ రాయటానికి ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తారో ఎగ్జామ్ హాల్లో, ఎస్, ఉద్యోగాల నిమిత్తం, కొన్ని ప్రాముఖ్యమైన పనుల నిమిత్తం ఈ మాసం మీరు ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తున్నారో వెళ్ళిన ప్రతి చోట దేవుడు మీకు జయమనుగ్రహించునుగాక. అపోస్తులైన పౌలు వారు అంటారు కదా, ఎటు పోయిన ప్రతి స్థలములో విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక అని మాట్లాడతాడు. నిజమే, ఈ మాసం ఆ దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉన్నాడు గనుక వెళ్ళిన చోటల్లా నువ్వు జయాన్ని పొందబోతూ ఉన్నావు. దేవుడి మాట మీ జీవితంలో స్థిరపరచునుగాక. నిజమే, దేవుడు మనకు తోడుగా ఉంటే ఎందుకు మనం ఆరాధించే దేవుడు ఓడిపోయే దేవుడు కాదు. ఆయన్ని ఎవరు గెలవలేరు, ఆయన్ని ఎవరు ఓడించలేరు. ఆయనను ఓడించగలిగే శక్తి ప్రపంచంలో ఎవరికీ లేదు. నీ దేవునికి పెట్టబడిన పేరు జయశాలి. ఆమేన్. నీ దేవునికి పెట్టబడిన పేరు జయశాలి. నీ దేవునికి పెట్టబడిన పేరు జయశాలి, మకుటము లేని మహారాజు. ఆమేన్. నీ రాజు ఓటమి ఎరుగనివాడు. నీ రాజును ప్రపంచంలో ఎవ్వడు ఓడించలేడు. అపజయం ఎరుగని శూరుడు, శౌర్యము కలిగిన రాజు. మీరు ఒక సామెత ఎరుగుదురు కదా, యథారాజా యథారాజా తదా ప్రజ అని అంటారు కదా. రాజు ఎట్టివాడో ఆ రాజును వెంబడిస్తున్న ప్రజలు అట్టివారే. రాత్రి మాసాంతర కూటంలో కూడా ఈ కొటేషన్ విన్నాం కదా. రాజు ఎట్టివాడో ఆ రాజును వెంబడించే ప్రజలు అట్టివారే. నీవు వెంబడించే రారాజైన యేసయ్య, నీవు వెంబడించే రారాజైన యేసయ్య ఓటమి ఎరుగనివాడు, జయశాలి. ఆయన జయిస్తూ వెళ్ళాడు గనక నీవు జయిస్తావు, నీవు గెలుస్తావు. ప్రభు అంటారు కదా, నేను లోకమును జయించి ఉన్న ప్రకారం మీరు లోకాన్ని జయిస్తారు. ఒకవేళ జనవరి ఫిబ్రవరి మాసంలో ఓడిపోయావేమో, అపజయాన్ని పొందుకున్నావేమో, ఆర్థికంగా ఓడిపోయి, ఆత్మీయ జీవితంలో ఓడిపోయి, ఆరోగ్య విషయంలో ఓడిపోయి, చదువులో ఓడిపోయి, ఉద్యోగంలో ఓడిపోయి, గడిచిన 2 మాసాలు ఓటమి నువ్వు అనుభవించేవేమో. కానీ దేవుని ప్రతినిధిగా నా చెయ్యెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఈ వాగ్దానం మీ జీవితంలో, ఎగ్జామ్స్ రాయబోతున్న మీ పిల్లల జీవితాల్లో నిశ్చయంగా ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. అయితే ఇక్కడ ఓ మాట, హిజ్కియాకి దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు? వెళ్ళిన చోటల్లా దేవుడు అతనికి జయాన్ని ఇవ్వటానికి కారణం ఏంటి? ఆ దయగల దేవుడు నీకు, నాకు, మన ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్కి, మన కుటుంబాలకు ఆ దయగల దేవుడు తోడై ఉండాలంటే మనమేం చేయాలి? హిజ్కియా ఏం చేశాడు? 3 మాటలు చెప్తాను. నంబర్ 1, దావీదును మాదిరిగా తీసుకొని నీతిని అనుసరించి నడిచాడట.
నంబర్ 2, మూఢనమ్మకాలను మూఢ విశ్వాసాలను నిర్మూలన చేశాడట. నంబర్ 3, దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వారిలో అతని పూర్వపు రాజుల్లోనైనా అతని తర్వాత రాజుల్లోనైనా అతని వంటివాడు లేడు అని హిజ్కియాను గూర్చి ఇదే అధ్యాయంలో చూస్తాం. జస్ట్ ఆ రెఫరెన్స్లు మీకు గుర్తుకు తెస్తాం చూడండి. రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం, 3, 4, 5, 6 వచనాలు క్లుప్తంగా చదువుతాను. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించి నడిచెను. పూర్ణముగా నీతిని అనుసరించెను. ఇక్కడ ఏమని రాసింది? తన పితరుడైన దావీదు అనుసరించినట్లు, దావీదు చూపిన మాదిరి చొప్పున నీతిని అనుసరించి పూర్ణముగా నడిచాను. మీరు ఎరుగుదురు కదా, హిజ్కియా యొక్క తండ్రి పేరు ఆహాజు. తన తండ్రిని మాదిరిగా తీసుకోలేదట. ఎవరిని మాదిరిగా తీసుకున్నాడు? దావీదును మాదిరిగా తీసుకున్నాడు. తన తండ్రిని ఎందుకు మాదిరిగా తీసుకోలేదో తెలుసా? తన తండ్రిని గూర్చి రాయబడినటువంటి మాట దినవృత్తాంతాల రెండవ గ్రంథం, ఒకసారి ఆ మాట చూడండి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 28వ అధ్యాయం 19వ వచనం. ఆహాజు యూదా దేశమును దిగంబరిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను. గనుక యెహోవా ఇజ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దానిని బట్టి యూదావారిని హీనపరిచెను. విన్నారు ఈ మాట? ఆహాజు యూదా దేశమును దిగంబరిగా చేశాను. ఆహాజు ఎవరు? హిజ్కియా తండ్రి. అతని తండ్రి ఏం చేశాడు? దేశాన్ని దిగంబరి చేశాడు. ఆ దేశంలో ప్రజలు రక్షణ వస్త్రాన్ని పోగొట్టుకునేటట్లుగా, నీతి వస్త్రాన్ని పోగొట్టుకునేటట్లుగా, మహిమా వస్త్రాన్ని పోగొట్టుకునేటట్లుగా, పరిశుద్ధాత్మ వస్త్రాన్ని పోగొట్టుకునేటట్లుగా, ఒక్క మాటలో చెప్పాలంటే ఆ దేశ ప్రజలు దేవుణ్ణి పోగొట్టుకోవటానికి ఆహాజు కారణమయ్యాడు. ఇప్పుడు హిజ్కియా ఏం చేశాడో తెలుసా? తన తండ్రి నడిచిన చెడు మార్గంలో తను నడవకుండా యూదా దేశాన్ని, ఇజ్రాయేలు దేశాన్ని ఆభరణ భూషితురాలిగా చేసిన ఒక రాజున్నాడు. ఆ రాజే దావీదు. తన తండ్రిని మాదిరిగా పెట్టుకోకుండా దావీదును మాదిరిగా పెట్టుకొని తన తండ్రి దేశాన్ని దిగంబరి చేస్తే హిజ్కియా దావీదులాగా దేశాన్ని ఆభరణ భూషితురాలిగా మార్చేశాడు. తమ్ముడు, చెల్లి, నీ తండ్రిలో భక్తి లేదా? కలవరపడకు. నీ తండ్రి ఆహాజేమో, నువ్వు హిజ్కియావి కావాలి. ఆమేన్. నీ తల్లి ఆహాజు లాంటిదేమో, నీ ఇంటిలో భక్తి వాతావరణం లేదేమో, పర్వాలేదు. నువ్వు వెళ్తున్న సంఘంలో భక్తి వాతావరణం లేదేమో, పర్వాలేదు. నేనంట, నీవు ఆహాజు లాంటి ఇంటిలో పుట్టి పెరిగినా నీవు మాత్రం హిజ్కియాలాగా బ్రతకాలి. అందుకనే నీ జీవితంలో భక్తి కలిగిన వారిని రోల్ మోడల్గా తీసుకో. నీ చుట్టూతా భక్తిహీనులు బ్రతుకుతారు, వాళ్ళని చూడుకో. చుచ్చోరగా బ్రతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూడుకో. పోకిరిగా జీవించే వాళ్ళు ఉంటారు, ఇటు మందిరానికి వస్తారు, అటు పోకిరి చేష్టలు చేస్తారు. తమ్ముడా, వాళ్ళని చూడుకో. నీ జీవితంలో ఉన్నతమైన భక్తి జీవితం చేసిన ఆ భక్తి పొంగవులను మాదిరిగా పెట్టుకో. హిజ్కియా దావీదును మాదిరిగా పెట్టుకొని పూర్ణ హృదయంతో నీతిని అనుసరించి జరిగించాడట. కావున యెహోవా అతనికి తోడయుండెను గనుక వెళ్ళిన చోటెల్లా జయాన్ని పొందాడు. హిజ్కియా దేవుడే నీ దేవుడు, నీకు ఆ దేవుడు తోడుగా ఉండునుగాక. నంబర్ 1, దావీదును మాదిరిగా తీసుకున్నాడు, దేశాన్ని ఆభరణభూషితురాలిగా మార్చుకున్నాడు. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీ తల్లిదండ్రుల భక్తిహీనతను బట్టి నీ ఇల్లు దిగంబరైపోయిందేమో. యేసు నామం పేరిట వాక్యం వింటున్న నీవు నీ ఇంటిని ఆభరణ భూషితురాలుగా నీ ఇంటిని మార్చుకుందువుగాక. రెండవది, హిజ్కియా మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని తుత్తునియులుగా విరగొట్టేశాడట. ఏంటి మోషే చేసిన ఇత్తడి సర్పం? ఇజ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు తాపకరమైన సర్పపు కాటు గురైనప్పుడు దేవుడు మోషేతో చెప్తాడు, ఇత్తడి సర్పాన్ని చేయి, ఆ సర్పం వైపు ఎవడైతే నిదానించి చూస్తాడో నిదానించి చూసిన ప్రతివాడు బాగుపడతాడు. ప్రజలు నిదానించి చూశారు, బాగుపడ్డారు. ఇక్కడ మోషే కానీ ఇస్రాయేలీలు కానీ చేసిన తప్పటడుగు ఏంటో తెలుసా? ఆ ఇత్తడి సర్పాన్ని భద్రంగా ఇజ్రాయేలు దేశానికి తీసుకొచ్చారు. 400 సంవత్సరాలు న్యాయాధిపతుల కాలంలో అక్కడే ఉంది. విచిత్రం చూడండి, సౌలు కాలం మొదలుకొని ఆహాజు వరకు దేవుని మందిరంలో ఇత్తడి సర్పం ఉంది.
ఎందుకు ఇత్తడి సర్పం ఉంది? అసలు దేవుడు ఏమన్నారు? ఎందుకు ఆ ఇత్తడి సర్పం ఉంది? దేవుని మందిరంలో ఎందుకు ఉంది? అటు మోషేకు కానీ ఇశ్రాయేలు ప్రజలకు కానీ ఈ ఇత్తడి సర్పాన్ని చూసినప్పుడు బ్రతికారంటే మొత్తానికి ఇత్తడి సర్పంలో ఏదో ఒక మహిముండి ఉంటుంది. అమ్మో దీన్ని ఏం చేయకూడదని ఆ ఇత్తడి సర్పాన్ని అట్లాగే ఉంచారు. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, బ్రతికించే శక్తి ఇత్తడి సర్పంలో ఉండటాన్ని బట్టి బ్రతికారా, దేవుని మాటకు లోబడటాన్ని బట్టి బ్రతికారా? చెప్పండి. మరలా అడిగేదా? ఇశ్రాయేలును బాగు చేసే శక్తి ఇత్తడి సర్పంలో ఉండటాన్ని బట్టి బాగుపడ్డారా? నిదానించి చూసిన వాడు బ్రతుకుతాడు అని దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపి చూడటాన్ని బట్టి బ్రతికారా? కదా. రెండవదే, దేవుని మాటకు విధేయత చూపటాన్ని బట్టి బ్రతికారు. ఎందుకు ఇత్తడి సర్పాన్ని వీళ్ళు ముట్టుకోలేదంటే ఇత్తడి సర్పంలో ఏదో ఉందని. బిడ్లరా, మూఢనమ్మకం. క్రైస్తవ జనమా, నీ జీవితంలో మూఢనమ్మకాలేవి నిన్ను ఏలుబడి చేయకుండునుగాక. ఓ తమ్ముడు ఉంగరాన్ని భలే జాగ్రత్తగా కాపాడుకుంటాడు. ఏం తమ్ముడా ఈ ఉంగరం అన్నాను. నా అదృష్ట రేఖ అన్నా అన్నాడు. ఏ రేఖ? నా అదృష్ట రేఖ అన్నా, ఈ ఉంగరం పెట్టుకుంటే కలిసి వస్తుందంటన్నా అన్నాడు. మరి కలిసి వచ్చిందా అన్నా, కొంచెం పోయిందన్నా అన్నాడు. ఇక మిగతాది కూడా పోకుండా చూసుకొని ఆయన, ఉంగరం కాదు నీ అదృష్ట రేఖ. కొంతమందికి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి, కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. ఒకరోజు ఒక బిడ్డ వచ్చి చెప్తుంది, అన్నయ్య మా ఇంటి ఎదురుగా మనీ ప్లాంట్ బాగా పెరిగేటట్టు గట్టిగా ప్రార్థన చేయండి అన్నా అంది. అమ్మా ఏం పెరగాలమ్మా అన్నాను. మా వాకిటి ఎదురుగా మనీ ప్లాంట్ పెట్టుకున్నామన్నా, ఆ మనీ ప్లాంట్ బాగా పెరిగేటట్టుగా ప్రార్థన చేయండి అన్నాను. ఇంకేం ప్రార్థన విషయం లేదా, ఎందుకు అట్లా అడుగుతున్నావు అమ్మా అన్నాను. ఆ బిడ్డ నవ్వుతా ఏముంటుందో తెలుసా, అన్నయ్య మనీ ప్లాంట్ బాగా పెరిగితే డబ్బులు కూడా బాగా పెరుగుతాయంట కదన్నా, అందుకని మనీ ప్లాంట్ పెరిగేటట్టు మూఢనమ్మకాలు. విన్నారా? ఇంట్లో కుడికాలు పెట్టడం మూఢనమ్మకం. మెడలో అదేదో కట్టుకుంటే భర్త సజీవంగా కాపాడబడతాడు, మూఢనమ్మకం. కాళ్ళకు అవి ఇవి పెట్టుకుంటే మూఢనమ్మకం. క్రైస్తవులు ఎప్పుడూ మూఢనమ్మకాల మీద ఆధారపడకూడదు. నీ నమ్మకం ఏదైనా ఉన్నదా అంటే అది దేవుడు మాత్రమే అయి ఉండాలి. విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించే యేసు మీదే నువ్వు విశ్వాసం ఉంచితే ఎట్టు పోయినా విజయోత్సవంతో దేవుడు నిన్ను ఊరేగించునుగాక. హిజ్కియా రాజును గూర్చి ఆ రాయబడిన చక్కటి మాట 5వ వచనంలో అంటాడు, అతడు ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. ఎస్, అతని తర్వాత వచ్చిన యూదారాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. What a powerful statement! ఎంత అద్భుతమైన స్టేట్మెంటో చూడండి. యెహోవా యందు అతడు విశ్వాసం ఉంచాడు. అతని విశ్వాసపు స్థాయి ఎలాంటిదంటే అతని పూర్వపు రాజుల్లోనైనా అతని తర్వాత రాజుల్లోనైనా అతని వంటి విశ్వాస వీరుడు లేడు. దావీదు విశ్వాస వీరుడు కాదా? అయ్యుండొచ్చు. దావీదుకు మించి, విన్నారా? దావీదుకు మించి అతని వంటి విశ్వాస వీరుడు, అతనికి సమమైన వాడు ఒక్కడునూ లేడు. ఎంత విశ్వాస వీరుడో చెప్పమంటారా? ఆ కాలంలో అష్షూరు రాజులు సమస్త దేశాలను జయిస్తూ ఉన్నారు. జయించలేని ఒకే ఒక్క రాజ్యం యూదా రాజ్యం. ఎందుకో చెప్పమంటారా? అందరూ అష్షూరు రాజు దగ్గర సాగిలు పడితే హిజ్కియా రాజు సాగిలు పడలేదు. ఎందుకో చెప్పమంటారా? ఎందుకో చెప్పమంటారా? ఎందుకో చెప్పమంటారా? అష్షూరు రాజును జయించటానికి మాకున్న శక్తి చాలు. ఆమేన్. ఆ రోజుల్లో మోషే కనాను దేశాన్ని వేగు చూడటానికి పంపించినప్పుడు కాలేబు యెహోషువలు ఏమన్నారు? కనానీయులను జయించటానికి మనకున్న శక్తి చాలు, మనం ఎక్కడి నుంచో అరువు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మనకున్న శక్తి చాలు. హిజ్కియా కూడా అంటాడు, మనకున్న శక్తి చాలు. హిజ్కియా, నీకున్న శక్తి ఏంటి? గుర్రాల బలమా? రథాల బలమా? రౌతుల బలమా? ఏ బలం నీలో ఉందని హిజ్కియా అంటాడు. వారి బలం మాంస సంబంధమైన బలమేమో, నాకున్న బలం దైవ సంబంధమైన బలం. దేవుడే నా బలం, ఆయన నాలో ఉన్నాడు గనుక, ఎస్ నాతో ఉన్నాడు గనుక తప్పకుండా అష్షూరీయులను గెలుస్తామని విశ్వాసంతో వాళ్ళని ఎదిరించడానికి బయలుదేరాడు. బిడ్డలారా, నీ చుట్టూతా ఉన్న సమస్యలు ఎంత బలమైనవైనా ఈరోజు విశ్వసించు, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే శక్తివంతుడు. లోకమును జయించిన విజయం నీ విశ్వాసమే. దేని మీద నీ విశ్వాసం? నీ శక్తి సామర్థ్యాల మీద కాదు. ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లలారా, దేని మీద నీ విశ్వాసం? నువ్వు కష్టపడి చదువుకున్న చదువును బట్టా? దేని మీద నీ విశ్వాసం? నీ జ్ఞానాన్ని బట్టా? దేని మీద నీ విశ్వాసం? నీ తెలివితేటలను బట్టా? దేని మీద నీ విశ్వాసం? కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న దాన్ని బట్టా? దేని మీద నీ విశ్వాసం? నీకు చదువు చెప్పిన ఫ్యాకల్టీ అద్భుతమైన ఫ్యాకల్టీ అయినా? నో. నీ విశ్వాసం ఏదైనా ఉన్నదా అంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసే నీ విశ్వాసమై ఉంటే, ఎస్, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. ఈ మార్చి మాసం ఎటు పోయినా జయోత్సవంతో దేవుడు ఊరేగిస్తాడు. వ్యాపారంలో గెలిపించబోతున్నాడు, విశ్వసించు. ఉద్యోగంలో గెలిపించబోతున్నాడు, విశ్వసించు. ఆర్థిక విషయాల్లో గెలిపించబోతున్నాడు, విశ్వసించు. ఆధ్యాత్మిక పోరాటంలో, సాతానుకు నీకు కలిగే ఈ పోరాటంలో దేవుడు నిన్ను గెలిపించబోతున్నాడు, విశ్వసించు. ఈ మాసం చేతులతో ఏ దైవిక కార్యం తలపెట్టినా నువ్వు గెలవబోతున్నావు, విశ్వసించు. విశ్వసించగలిగితే లోకమును జయించిన విజయం నీ విశ్వాసమే. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. హిజ్కియాకు తోడై ఎటు పోయినా ఆయనకి విజయాన్ని ఇచ్చిన వాడు ఈ మార్చి మాసం 31 దినాలు ఏ పని నిమిత్తం మీరు బయలుదేరి వెళ్తున్నా, వాక్యానుసారంగా ఏ పని తలపెట్టినా హిజ్కియాని విజయోత్సవంతో ఊరేగించిన దేవుడు, పౌలు మహాశయుణ్ణి విజయోత్సవంతో ఊరేగించిన దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ మాసమంతా విజయోత్సవంతో దేవుడు ఊరేగించునుగాక. ఆమేన్. విజయోత్సవంతో ఊరేగించేటట్లుగా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలు ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు. గడిచిన 2 మాసాలు సజీవులుగా కాపాడి ఈ మార్చి మాసంలో అడుగుపెట్టే కృప మాకు ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. హిజ్కియాకు తోడై ఎటు పోయినా జయమిస్తూ వచ్చారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు స్తోత్రాలు. ఈ 31 దినాలు వాక్యానుసారంగా ఏ పని తలపెట్టినా ఈ బిడ్డలు జయాన్ని పొందుదురుగాక. ఈ బిడ్డలకు మీరు తోడుగా ఉందురుగాక. ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు, 10th class exams రాయబోతున్న పిల్లల కొరకు, degree, engineering, MBBS, polytechnic exams రాయబోతున్న పిల్లల కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వారు రాయబోయే ప్రతి ఎగ్జామ్లో అఖండమైన విజయాన్ని పొందుకుందురుగాక. విజయోత్సవంతో పిల్లలను ఊరేగించుదురుగాక. యథా రాజా తదా ప్రజ పదే పదే మాతో మాట్లాడుతూ వచ్చారు కదా. మా రాజైన మీరు ఓటమి ఎరుగని వారయ్యా. అపజయం మీ డిక్షనరీలో లేదు. మకుటము లేని మహారాజు అని జయశాలని నీ పేరు. నిన్ను వెంబడిస్తున్న ప్రజలం యేసు నామం పేరిట ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జయశాలిగా మీరు నిలుపుదురుగాక. యథా రాజా తదా ప్రజ, మీరు గెలిచేవారు. నీ పిల్లలైన మమ్మలను మీరు గెలిపిస్తున్నందుకు స్తోత్రాలు. వారు రాస్తున్న ఎగ్జామ్స్లో స్కూల్ టాపర్స్ కావాలి. స్కూల్ కాదయ్యా, స్టేట్ టాపర్స్ కావాలి, కంట్రీ టాపర్స్ కావాలి. నీ పేరు పెట్టబడిన పిల్లలు ఏ రంగంలో ఉన్నా తలగా నీ పిల్లలు నుంచుదురుగాక. ఇదిగో ఈ వాగ్దానం మీద చేయబెట్టి ప్రార్థన చేస్తున్నాను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, వెళ్ళిన చోటల్లా జయమును పొందెను. ఆ మాట ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు స్థిరపరచుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.